నమస్తే అబ్బా, బాగున్నారు కదంతా. మొన్న మా ఇంట్లో వాళ్ళంతా ఊర్లకు పోయినరే, రేపు వరకు రారు. నా దగ్గర ఏమో 100 రూపాయలు మాత్రమే ఉంది. సో నాకేమో సంగడికాడ చేసుకునేది రాదు, ఒకవేళ వచ్చినా కానీ గుద్దాకము. ఇంకేం రా చేసేది అనుకునేటప్పుడే నాకు సడన్గా ఒకటి గుర్తుకొచ్చా. ఏంటంటే మా సందులో పిల్లగాడు పెండ్లని పిలిచిండే, ఆడికి పోతే అన్నీ జరిగిపోతాయని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినా పెళ్ళికి. పెళ్లి కాల్సింటే మళ్ళీ చూద్దాము, ఫస్ట్ టిఫిన్కి వెళ్ళిపోదామని డైరెక్ట్ ఆడికి వెళ్ళిపోయినా. ఫస్ట్ మనం వచ్చింది దీనికే కదా, లైన్లో నిలబడి టిఫిన్ అంతా పెట్టేసుకున్నా. పొంగలు, శనగిత్తనాల చట్నీ, సాంబార్ వేసినారు. ఓ మూలకు పోయి నిలబడుకొని పంపుకుందామని. సో తిన్నా, పర్వాలే బాగానే ఉంది టిఫిన్. అంతా అయిపోయినాక మూతి తుడుచుకొని వచ్చి సైలెంట్ కూర్చున్న పెళ్ళిలో. ముందు కాలంలో మాదిరి జనాల్లో పెళ్లి చూడలేకపోయినాననే ఫీలింగే అవసరంలే ఇప్పుడు. ఎందుకంటే టీవీలు వేసి చూపిస్తుంటారు లైవ్లో. కొన్ని అక్షింతలు ఇచ్చినారు, ఇవి వీటింటి చల్లితే ఆడికి పోతే మనకు తెలియదు. మొత్తానికి పెళ్ళి అయిపోయాయి. బట్ అందరూ చల్లుతున్నారు కాబట్టి మనం కూడా చల్లాలి కాబట్టి చల్లిన అన్ని నా మీద వచ్చి పడినాయి. ముందర ఎవరుంటే వాళ్ళకి పడతాయి మామూలుగానే. పెళ్ళికి వచ్చిన వాళ్ళు నాకంటే మేధావులు ఉన్నట్లున్నారు. పెళ్ళి అయిపోతున్నారు, ఉరుకుతున్నారు బూ తినేకి. మనం ఇప్పుడే కాబట్టి తినిండేదే, మళ్ళీ ఇప్పుడే పోయినామంటే ఎక్కువ కూడా తినలేను. అందుకోసమని కొంచెం కూర్చొని కొంచెం అరిగినాక పోతా తినిండేది. మనం న్యాయంగా ఉంటాం కాబట్టి. సో పట్టి దగ్గరకు వచ్చిన
పుట్టపర్తి అనిల్.
మన దగ్గర ఉండేది 100 రూపాయలే కాబట్టి అది చదివింపులు చదివించిన. ఇంకా కొంచెం అరిగినట్లుంది, ఇప్పుడు పోతే బాగా ఫుల్గా తినొచ్చు, రాత్రికి కూడా కలిపి. అందుకని బయలుదేరినా తిందామని. లైన్లో నిలబడుకొని ప్లేట్ తీసుకొని పోతానా. ఫస్ట్ ఏందో స్వీట్ కిల్లి అంట, అది చూసాక సేమ్ కిల్లి పట్లం ఉన్నట్లే ఉంది. దాని తర్వాత పన్నీర్ కూర వేసినారు, మసాలా అన్నం వేసినారు, పెరుగు పచ్చడి వేసినారు, చింతతొక్కు వేసినారు, వడ వేసినారు. ఆశ్చర్యం ఏంటంటే చింతతొక్కు పెళ్ళిలో స్పెషల్ అంట. మనం పిల్లప్పుడే తిన్నాం ఇవన్నీ. ఏడ ఫారంలో పుట్టినట్లు జమ్మం దింగుతారు పొగులు. ఈ పంచాయతీలు మనకెందుకు కానీ ఫస్ట్ వచ్చిన పని కానిద్దాం. తింటాండా కిల్లి స్వీట్ బాగానే ఉంది తీగ. అన్నం అంతా అయిపోయి రెండో ట్రిప్ బయలుదేరుతాను మళ్ళా. మీరు కూడా రెండో ట్రిప్ బయటే లైక్ కొట్టండి. అన్నం పెట్టేసుకున్నా, పప్పు వేపించుకున్నా, వడియాలు రెండు వేయించుకున్నా, ఉలవల రసం కూడా వేయించుకొని అన్నీ కలిపి కొట్టు కోనేటి రంగాన్ని ఫుల్గా భోంచేసి మూడో ట్రిప్ కూడా పోయినా. మూడో ట్రిప్ పోయినా ఎవరైనా మొగోళ్ళు ఉంటే కమెంట్ పెట్టండి అప్ప, మీరు మొగోళ్ళు అయితే. చెత్త చెదారం అంతా లోపల వేసుకున్నాం కాబట్టి అన్నమును కొంచెం పెరుగు వేయించుకున్నాం. అది కూడా తినదంగి చేయి కడుక్కొని మూతి తుడుచుకొని ఆడ కొంచెం గ్యాప్ ఉంటే ఏంటో కాయలు ఇస్తున్నారు. అది కూడా గ్యాప్ ఎందుకు ఉండాలా, తేపు వచ్చింది కదా అని ఆ ఒకటి రెండు తింటున్నప్ప. అంతా అయిపోయినాక పెన్లో అంటే బయటకు వస్తా ఏందో ఇస్తున్నారని పోతే ఆ జాకెట్ పీసులు అంటే లేడీస్కి మాత్రమే ఇచ్చేదంట. ఒక్క నాకు ఏందో టీకా అంటే ఆమె అరటికాయ ఇచ్చా. నాకు అది కూడా ఐడియా వచ్చి రాత్రికి కూడా ఒకటి ఇప్పించుకుందామని రెండు ఇక్కా అని రెండు అడిగి ఇప్పించుకుంటే.
మొత్తానికి భోజనం అయిపోయింది. 100 రూపాయలు నలుగు పెట్టి పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనము అన్నీ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఒక 600 రూపాయలు భోజనం తినేటాను. సో అందరూ కూడా ఇదే ఫాలో కాండి, డబ్బులు తక్కువ ఉంటాయి. యాదో పెళ్ళిలో దూరి మొత్తానికి తినేయండి.